Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, nine TV Telugu news కి స్వాగతం. రాష్ట్రంలోని అన్ని ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ అమలు చేయాలని సోషలిస్టు కూటమి రాష్ట్ర అధ్యక్షుడు గోరింత అప్పలరాజు డిమాండ్ చేశారు. ఇక సోమవారం ఈ అంశంపై రాజమండ్రి స్థానిక అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న అప్పలరాజు మీడియాతో మాట్లాడుతూ ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు తమతో మమేకం కావాలన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుని ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ఆయన కోరారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక అందరికీ సమానత్వం, సమాన అవకాశాలు కావాలన్నారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలి అన్నారు. ఎస్సీ నాయకులు దొండపాటి రాజు, డి దుర్గా, సిహెచ్ లక్ష్మి, కిర్లంపూడి మండలం బీజేపీ నాయకుడు ఏ రామచంద్రరావు, కిర్ల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను గోరింత అప్పలరాజు, సోషలిస్టు కూటమి రాష్ట్ర అధ్యక్షుల్ని. మా యొక్క ఉద్యమంలో భాగంగా రాష్ట్రంలో ప్రైవేటు రంగాలు ఏవైతే ఉన్నాయో అన్నిటిలో కూడా బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనారిటీలకు రిజర్వేషన్ చట్టం అమలు చేయాలని అన్ని రాజకీయ పార్టీలు మాతో మమేకమై మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా పార్లమెంట్లో కూడా బిల్లు ఆమోదించాలి. ఎందుకనగా ఈ మధ్య జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయని సోదరులు కూడా చాలా విధంగా మాట్లాడుతున్నారు. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే క్రిమీలేయర్ చట్టం అనేది అక్కడ సుప్రీంకోర్టు ఆమోదించింది. దాని ఉద్దేశం ప్రత్యేకంగా అందరికీ తెలిసే ఉంటుంది. కానీ కొంతమంది దాన్ని స్వార్థపూరిత రాజకీయం చేయాలనే ఉద్దేశంతో దాన్ని వెనక నెట్టాలని చెప్పేసి సంకల్పంతో ఎన్నో ఉద్యమాలు నడిపిస్తున్నారు. కానీ ఆ లక్ష్యం అది కాదు. అందరికీ సమానత్వం, సోషలిజం కావాలి, సోషలిస్ట్ కావాలని చెప్పేసి మా యొక్క మనవి. మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ అంశంపై మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా ఒక రకమైనటువంటి రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్కరిని ముందు ముందుండి నడిపించాలని కోరుకుంటూ పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ అంశం మీద ఈ రోజు కార్యక్రమం నుండి అందరూ పాల్గొన్నందుకు, అంటే ప్రైవేట్ రంగం ఎందుకు చేయాలంటే ప్రతి సంస్థ కూడా ప్రైవేట్ రంగం అయిపోతుంది. ఈ రోజుని గవర్నమెంట్ సంస్థలు ఏ సంస్థ కూడా ప్రైవేట్ రంగం అంటున్నారు, రైల్వే కూడా ప్రైవేట్ రంగం అంటున్నారు, పోస్టులు కూడా అంటున్నారు. దానికోసం దయించి ప్రతి ఒక్క ఉద్యమకారుల కింద తయారయ్యి ఈ ప్రైవేట్ రంగంలో ముందుకు నడిపించాలని, దేశవ్యాప్తంగా చేయాలంటే నాయకత్వం మళ్ళీ కృష్ణమాదిగ గారే రావాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, అలాగే ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్నా సరే విద్యను దేనికి ఉపయోగించాలి అర్థమవుక ఉద్యోగం లేక చాలామంది అసమర్థ అవుతున్నారు. కానీ ప్రైవేట్ రంగం అంటే మన డబ్బులతోటే మన ప్రైవేటు సంస్థలు తయారవుతున్నాయి. అందరు సబ్సిడీ తీసుకుంటున్నారు, దాని మీద భూమిలోని లోన్లు మళ్ళీ కూడా బ్యాంకు విధానం తీసుకుంటున్నారు. కానీ మనకి ఇచ్చేటప్పటికి రిజర్వేషన్ లేవంటున్నారు. దానికోసం రిజర్వేషన్ కంపల్సరీ కనిపించాలి. కేంద్ర ప్రభుత్వం దీని మీద పోరాటం సిద్ధంగా తయారవ్వాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నియమించుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు రాజమండ్రి అంబేద్కర్ గారి భవన్ నందు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల చట్టంకై దేశవ్యాప్తంగా పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఈరోజు గోరెంత అప్పలరాజు గారు నాయకత్వంలో ఈరోజు మేమందరం ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది. ప్రైవేట్ రంగం అని సంబోధించాం కనుక ప్రైవేట్ సంస్థల్లో స్కూలు యాజమాన్యం పిల్లల విషయంలో చదివిస్తున్న కొంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కమ్యూనిటీలో కూడా స్కూలు ప్రైవేట్ సంస్థలో ఇంగ్లీష్ మీడియం బాగా ఉంటుందని చదివిస్తున్నారు. కానీ వారు అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు చాలా ఇబ్బందులు గురి చేస్తూ అదొక సంస్థని మీరు గుర్తించాలని కోరుకుంటున్నాం. అలాగే కార్పొరేషన్ విషయంకి వస్తే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వంలో సరైన న్యాయం అయితే జరగలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అలాగే ఎస్సీ కార్పొరేషన్ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానానికి వీళ్ళందరినీ తీసుకువెళ్ళి మంచి మంచి లోన్స్ ఇచ్చి నిరుద్యోగులకు ఒక భవిష్యత్తు కల్పిస్తారని చంద్రబాబు గారికి పట్టం కట్టడం జరిగింది. ఈ విషయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థలో ఉన్న ప్రతిదీ కూడా ముందుగా తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా చేకూర్చాలని, అలాగే ఎస్సీ కమ్యూనిటీ కానీ కాదండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ విషయంలో లోన్స్, ఆటోలు అవి కూడా ఇస్తానని ప్రకటన చేసిన రీతిగానే మీరు యువతకు భరోసా కల్పిస్తారని మా అందరి తరపున మీకు విన్నవించుకుంటున్న కండవల్లి లక్ష్మి.
నమస్కారం అండి. రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాను సోషలిస్ట్ కూటమి తరపున. ఈ రిజర్వేషన్ దేశవ్యాప్తంగా ముందుకెళ్ళాలని, ఈ ఉద్యమం ఆగకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలని, ఉద్యమాన్ని మరీ పెద్దగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.